Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఏకాదశి పండగ సందర్భంగా తెలంగాణ స్పెషల్ అయిన ఓడప్పాలు. అయితే ఓడప్పాలు ఎప్పట్లా కాకుండా ఓసారి ఇలా మినపప్పుతో ట్రై చేయండి. కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగుండడమే కాకుండా అస్సలంటే అస్సలు ఆయిల్ పట్టకుండా వస్తాయి. మరి ఆలస్యం చేయకుండా తెలంగాణ స్పెషల్ ఓడప్పాలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సీ జార్లో పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని, ఒక 6-7 పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొంచెం కోర్స్గా ఇలా గ్రైండ్ చేసిన ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్టును పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వెడల్పాటి బౌల్లోకి సుమారుగా నేను అర కేజీ వరకు పొడి బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండిని జల్లించి తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు వామును వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి, తర్వాత ఒక గుప్పెడు పల్లీలను పొట్టు తీసి నలిపి వేసుకోండి. తర్వాత మనం ఇంతకుముందు గ్రైండ్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్టును ఇందులోకి వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని తగ్గించి వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా సాల్ట్ వేసుకోండి. సన్నగా తరిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీర, కొంచెమంతా కరివేపాకును ఇందులోకి వేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల అప్పాలు చాలా టేస్టీగా వస్తాయి. తర్వాత ఫ్రెష్గా నూరుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరగంట ముందు నానబెట్టుకున్న మినపప్పును సుమారుగా నేను పావు కప్పు వరకు తీసుకున్నాను. ఈ అప్పాల్లోకి మినప్పప్పు ఎక్కువగా ఉంటేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుందనే విషయం గుర్తుంచుకోండి. మినపప్పులోని వాటర్ను వంపేసుకుంటూ పప్పును మాత్రం వేసుకోండి. ఈ ఓడప్పాల్లోకి మినప్పప్పు మెయిన్గా ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ తోటే అప్పాల రుచి అనేది రెట్టింపు అవుతుంది. తర్వాత మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసేలా ఓసారి కలిపేసుకోండి. పొడి బియ్యం పిండి అన్నాను కదండి, బియ్యాన్ని మిల్లుకు పట్టించిన తర్వాత జల్లించి తీసుకుంటేనే అప్పాలు సన్నగా టేస్టీగా వస్తాయి. ఇలా పిండిలో అన్నీ కలిపేసిన తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోండి. ముందుగా నువ్వులు వేయడం కన్నా ఇలా అన్నీ కలిపిన తర్వాత నువ్వులు వేస్తేనే డీప్ ఫ్రై చేసిన తర్వాత పైన కనిపిస్తుంది. తర్వాత వేడివేడి నూనెను ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుంటే పప్పు చెక్కలు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. మెల్లగా చేతి కాలకుండా ఇలా పిండితో కవర్ చేస్తూ ఈ మనం వేసిన వేడివేడి నూనె పిండికి పూర్తిగా పట్టించండి. తర్వాత కొన్ని కొన్ని గోరువెచ్చటి వేడి నీళ్ళను వేసుకుంటూ పిండిని టూ సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. పూర్తిగా చల్లటి నీళ్ళు వేయొద్దు, అలానే మరీ వేడి నీళ్ళు కాకుండా గోరువెచ్చటి నీళ్ళతోనే పిండిని తడపండి. అయితే పిండిని ముద్దగా చేసిన తర్వాత కూడా ఒక 10 నిమిషాల పాటు నీట్ చేస్తేనే మనం చేసే ఓడప్పాలు ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా కరెక్ట్గా వస్తాయి. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే అస్సలు ఆయిల్ పట్టకుండా వస్తుంది. కాబట్టి మరీ మెత్తగా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ప్రిపేర్ చేసుకొని చిన్న చిన్న ఉల్లెల్లా చేసుకొని పూరీల ప్రెస్లో అటు ఇటు పాలిథిన్ పేపర్ను పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను పెట్టేసుకొని అది కూడా ఆయిల్లో డిప్ చేస్తూ పెట్టండి, అప్పుడు అతుక్కోకుండా వస్తాయి.
మధ్యలో ఇలా చిన్న హోల్ పెట్టుకున్నామంటే పప్పు చెక్కలు డీప్ ఫ్రై చేసేటప్పుడు లోపల వైపు కూడా చక్కగా పిండి గోలుతుంది. ఇదే మాదిరిగా పిండి పూర్తి అయ్యే వరకు అన్ని అప్పాలు ప్రిపేర్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ పైన పరుచుకున్నామంటే అన్నీ ఒకేసారి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, పూరీల ప్రెస్కు ఒక పైన ఇలా నేను పాలిథిన్ పేపర్ను ముడివేశాను. మనకు డిస్టర్బ్ కాకుండా ఈజీగా ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఇలా అన్ని అప్పాలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేయాలి. వెడల్పాటి మూకుడు పెట్టుకోండి, ఆయిల్ కొంచెం నిండుగా వేసుకోండి. నూనె చాలా వేడెక్కిన తర్వాత ఇలా ఆయిల్లో పట్టినన్ని మాత్రమే వేసుకోండి. వేసిన తర్వాత వెంటనే మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. టర్న్ చేసి బబుల్స్ అన్నీ కంప్లీట్గా క్లియర్ అయిన తర్వాతనే ఇలా ఆయిల్లోంచి తీసేసేయాలి. ఈ అప్పాలు మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యామంటే అస్సలు ఎన్ని కేజీల పిండితో అప్పాలు చేసినా అస్సలు ఆయిల్ పట్టకుండా కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి. మీకు ఓడప్పాలు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది కదండి, అస్సలు ఆయిల్ పట్టకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నోట్లో వేస్తే కరిగిపోయేంత క్రిస్పీగా, ముఖ్యంగా మినప్పప్పు వేసాం కదా, తినేటప్పుడు పంట కింద తగులుతూ భలే టేస్టీగా ఉంటాయి. ఓసారి ట్రై చేయండి మరి ఈ ఓడప్పాలు ఈ ఏకాదశి పండక్కి. ఎప్పుడూ ఒకే రకంగా పప్పు చెక్కలు కాకుండా ఇలా ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి పేస్టు, మినపప్పుతో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మరి ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. ట్రెడిషనల్ స్నాక్ రెసిపీ అయిన సొరకాయ అప్పాలు. ఈ సొరకాయతో చేసిన అప్పాలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. ఎన్ని తిన్నా అసలు తనివి తీరదండి. ఎందుకంటే ఇవి ఎన్ని తిన్నా గ్యాస్ ట్రబుల్ కానీ కడుపు ఉబ్బసం, ఆయాసం అలాంటి సమస్య ఉండదు కాబట్టి ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు. మరి ఆలస్యం చేయకుండా క్రిస్పీ అండ్ టేస్టీ సొరకాయతో అప్పాలు ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను లేతగా ఉన్న అర కేజీ సొరకాయని తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా పీల్ ఆఫ్ చేసుకోండి. పీల్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోండి. ఇప్పుడు గ్రేటర్ ఉంటుంది కదండి, కొబ్బరి గిర్రే గ్రేటర్తో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తురుముకోండి. పై భాగంలో ఉన్నది మాత్రమే తురుమండి, మధ్యలో ఉన్న ఆ గింజ గుజ్జు పాటును తీసేసి పక్కన పడేయండి. ఇలా సొరకాయను తురిమి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో 7-8 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగును వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేయండి. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు వెడల్పాటి బౌల్లో మనము తురుముకున్న సొరకాయను ఇందులోకి వేసేయండి. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకోండి. తర్వాత ఫ్రెష్గా నూరుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టును, సన్నగా తరుక్కున్న కరివేపాకును, తర్వాత దీంట్లోకి 10-15 నిమిషాల ముందు 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, పెసరపప్పును నీళ్ళతో శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత పప్పులోని వాటర్ను పూర్తిగా వంపేసుకొని ఇందులోకి వేసుకోండి. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను, రుచికి సరిపడా సాల్ట్ వేయండి. ఈ అప్పాల్లోకి సాల్ట్ చాలా తక్కువగా పడుతుంది, చూసి వేసుకోండి. ఇక్కడ నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు వేశాను.
మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సొరకాయలో పూర్తిగా కలిసేలా ఓసారి కలిపేయండి. తర్వాత దీంట్లో కొంచెం కొంచెం బియ్యం పిండిని వేస్తూ ముద్దలా చేసుకోవాలి. ఇక్కడ మనము వాటర్ ఒక్క చుక్క కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సొరకాయలోని వాటర్తోనే ఈ పిండిని ముద్దలా చేసుకోవాలి. ఇక్కడ అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, 2 కప్పుల సొరకాయ తురుము ఉంటే 3-4 కప్పుల వరకు బియ్యం పిండి పడుతుంది. ఇలా బియ్యం పిండిని వేస్తూ ముద్దలా చేయండి. కాబట్టి మీరు ఒకేసారి బియ్యం పిండిని వేయకండి. ఈ మాత్రం సాఫ్ట్గా ఉండేటట్టు బియ్యం పిండిని అడ్జస్ట్ చేస్తూ ఇలా ముద్దలా ఒక 10 నిమిషాల పాటు నీట్ చేయండి. తర్వాత ఇలాంటి అరిటాకును కానీ లేదా ప్లాస్టిక్ పేపర్ కానీ పాల ప్యాకెట్ పైన కానీ కొంచెం కొంచెం ఆయిల్ని అప్లై చేస్తూ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గారెల్లాగా వత్తుకోండి. ఈ సొరకాయ అప్పాలు మరీ సన్నగా చేయొద్దు, అలానే మరీ లావుగా కాకుండా కొంచెం మీడియంగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా చిన్న సైజు అప్పలా వత్తిన తర్వాత మధ్యలో హోల్ పెట్టండి. అలా అయితే లోపల వైపు కూడా పిండి చక్కగా గోలుతుంది. తర్వాత స్టవ్ పైన బాండిలో నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఆయిల్లో పట్టినన్ని మాత్రమే వేసి మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేయండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేసి మరి కొంచెం కలర్ డార్క్గా అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. చూడండి, ఈ కలర్లోకి వచ్చినప్పుడే ఆయిల్లోంచి తీసేయండి. మరీ క్రిస్పీగా ఉండద్దు, మరీ డార్క్గా ఉండద్దు, కొంచెం మీడియంగా ఉంటేనే ఈ అప్పాలు పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అంతే కదండి, ఈ సొరకాయ అప్పాలకు అస్సలు ఆయిల్ పీల్చుకోవు. ఇవి ఎన్ని తిన్నా ప్రాబ్లం ఏమీ ఉండదు. అంతేకాకుండా 1 వీక్ పాటు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ట్రెడిషనల్ స్నాక్ రెసిపీ అయినా సొరకాయ అప్పాలు మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.